హాయ్ అండి, ఈరోజు చిట్టి ముత్యాలతో పాయసం చేస్తున్నానండి. ఇవి గోధుమ పిండి తడిపేసి కొద్దిగా వాటర్ కానీ ఉప్పు వాటర్ వేసుకుని కొద్దిగానే ఉప్పు కానీ ఏమి వేయకుండా వేసుకుని తడుపుకొని చిన్న చిన్న రౌండ్స్గా చేసుకుని ఇలా పొడవుగా చేసుకుని ఎండబెట్టుకోవాలండి. ఇవి ఇలా తయారు చేసుకున్నవి ఒక కప్పు తీసుకున్నాను. ఇవి గిన్నె పెట్టుకుంటున్నాను. అలాగే దీంట్లో కొద్దిగా నెయ్యి పోసుకుని, నెయ్యి కాగినాక కొద్దిగా కిస్మిస్ వేసుకుని వేసి వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లో తీసుకొని వేగిపోయింది. ఇలా తీసుకొని కొద్దిగా నెయ్యి పోసుకొని ఇవి వేయించుకోవాలి దోరగానే. ఇలా వేయించుకుని ఇవి కూడా పక్కకు తీసుకుని ఇలా ఒక ప్లేట్లో తీసుకుని వేడి చేసుకున్న పాలు, ఇవి కూడా వేడి చేసుకున్న పాలు, ఇవి ఒక అర లీటర్ పాలు అండి. ఇవి ఇలా పొంగుతున్న తర్వాత పాలు ఈ పాల్లోనే పోసేసుకుని కలుపుకుంటూ ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత ఇలా ఒక ఐదు నిమిషాలు ఉడికిపోయిన తర్వాత ఇలాగా ఒక కప్పు పావు బెల్లం వేసుకోవాలండి. తీపు సరిపడా ఒక కప్పు వేసాను కదా, కొద్దిగా ఇలా కప్పు పావు బెల్లం వేసుకుని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకుని ఉడకబెట్టుకుంటే పాయసం రెడీ అయిపోతుందండి. తర్వాత దీంట్లోనే ఒక పావు టీ స్పూను లాలికల పొడి, దీంట్లోనే ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ జీడిపప్పు అయ్యని వేసుకుని అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే.